సిర్పూర్టి మండలం శివాపూర్ గ్రామంలో విద్యుత్ దీపాలు లేక నానా అవస్థలు పడుతున్నారు అక్కడి గ్రామస్తులు. ఎన్నిసార్లు అధికారులకు విల్లవించినా పట్టించుకోవడం లేదని వాపోయారు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పుర్తి మండలం శివాపూర్ గ్రామంలో విద్యుత్ దీపాలు వెలుగక రాత్రి సమయంలో గ్రామస్తులు నానా అవస్థలు పడుతున్నారు. అధికారులకు, ప్రజాప్రతినిధులకు, పాలకులకు పలుమార్లు శివాపూర్ గ్రామస్తులు మొరపెట్టుకున్నా మాకెందుకులే అన్నట్లు ఉండి పట్టించుకోవడం లేదని శివాపూర్ గ్రామస్తులు వాపోతున్నారు. విద్యుత్ దీపాలు వెలగకపోవడంతో శివాపూర్ అంతా అంధకారంలో ఉంటుందని, ముందే వర్షాకాలం, రాత్రి సమయంలో పాములు తేళ్లు వస్తున్నాయని శివాపూర్ గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు, పాలకులు స్పందించి శివాపూర్లో విద్యుత్ దీపాలు వెలిగేలా చూడాలని ప్రజలు కోరుతున్నారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza, near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.